ఇక్కడ మనం చూసుకుంటే కైలాస పర్వతాన్ని ఎత్తుతున్న దశకంఠుడు రావణాసురుడు. మన హిందూ టెంపుల్స్కి ఏ విధంగా యాలీస్ రక్షణగా ఉంటాయో ఎగ్జాంపుల్స్ లైక్ మకరయాలి, అశ్వయాలి, నాగయాలి, అలానే గజయాలి. అలానే జైన్ టెంపుల్స్లో చూసుకుంటే ప్రతి ఒక్క తీర్థంకరుడికి బయట ద్వారపాలకులు అయితే ఉంటారు. వాళ్ళనే యక్షాస్ అండ్ యక్షినీస్ అంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా.
అంతే అమిగోస్, నా పేరు దయా, నేను ఒక ఫుల్ టైం ట్రావెలర్ని. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు గనక వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి అమిగోస్. తెలుసు కదా, My Safarnama అంటే కేవలం నా ప్రయాణమే కాదు, చూస్తున్న మీ ప్రయాణం కూడా.
ఇక్కడ మనం చూసుకుంటే కైలాస పర్వతాన్ని ఎత్తుతున్న దశకంఠుడు రావణాసురుడు. మన హిందూ టెంపుల్స్కి ఏ విధంగా యాలీస్ రక్షణగా ఉంటాయో ఎగ్జాంపుల్స్ లైక్ మకరయాలి, అశ్వయాలి, నాగయాలి, అలానే గజయాలి. అలానే జైన్ టెంపుల్స్లో చూసుకుంటే ప్రతి ఒక్క తీర్థంకరుడికి బయట ద్వారపాలకులు అయితే ఉంటారు. వాళ్ళనే యక్షాస్ అండ్ యక్షినీస్ అంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా.
అంతే అమిగోస్, నా పేరు దయా, నేను ఒక ఫుల్ టైం ట్రావెలర్ని. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు గనక వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి అమిగోస్. తెలుసు కదా, My Safarnama అంటే కేవలం నా ప్రయాణమే కాదు, చూస్తున్న మీ ప్రయాణం కూడా.